హాయ్, నమస్తే. నేను మీ మధుమణి. GR Vidhata news channel వాళ్ళు యానివర్సరీ జరుపుకుంటున్న సందర్భంగా ఆల్ the very best చెప్తూ, మోర్ న్యూస్, మోర్ రేటింగ్స్తో చాలా చాలా టాప్ రేంజ్లో ఉండాలని, ఇందులో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీకి ఆల్ the very best చెప్తూ, GR Vidhata all the very best.
Hi అండి, నేను మీ సుదర్శన్. GR Vidhata news channel 1 year complete చేసుకున్న సందర్భంగా అందరికీ congratulations and all the very best your channel.
Hello, నమస్తే. GR Vidhata news channel team అందరికీ ఫస్ట్ యానివర్సరీ శుభాకాంక్షలు అండ్ వీక్షకులకు కూడా శుభాకాంక్షలు. ఇలా మీరు అందరినీ సబ్స్క్రైబ్ చేపిస్తూనే ఉండాలి, ఇంకా వీళ్ళ ఛానల్ ఎంకరేజ్ చేస్తూనే ఉండాలి. GR Vidhata news channel team అందరికీ ఇంకా మీరు ఇలాంటి యానివర్సరీ ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బలగం సంజయ్. బాయ్.
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ కితకితల Geetha Singh. GR Vidhata news channel first anniversary జరుపుకుంటుందండి. ఈ క్రెడిట్ అంట మా రమేష్ గారిదండి. రమేష్ గారు ఆల్ the best అండి. మంచి మంచి న్యూస్ తో మా ముందుకు వస్తున్నారు. మాకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా న్యూస్ లో మీరు అన్నిటికీ సాల్వ్ చేస్తున్నారు. I wish you all the best. Thank you అండి. నేను మీ Kitakala Geetha Singh.
Hi, this is Kireeti Damaraju. GR Vidhata news ఛానల్కి హ్యాపీ హ్యాపీ ఫస్ట్ యానివర్సరీ. ఇంకా మరిన్ని మంచి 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 ప్రోగ్రాంలు చేయాలని, ఇంకా ఎంతో అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ యానివర్సరీ.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ సనా. GR విధాత ఛానల్కి congratulations on celebrating their first anniversary. ఇలాంటి యానివర్సరీస్ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు వన్ అమాంగ్ the best ఛానల్స్గా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. Good luck, all the best and once again congratulations.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ actor Gemini Suresh. GR Vidhata news channel ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ యాజమాన్యం మరింత గట్టిగా పనిచేసి మరింత ఉజ్వలంగా మంచి న్యూస్ని, మంచి ఎంటర్టైన్మెంట్ విషయాలని ప్రజలకు చేరవేస్తారని ఆశిస్తూ I wish you all the best. Good luck.
Hi అండి, మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్న GR Vidhata news channel వారికి hearty congratulations.
Hi, this is Rakesh Raghava. Happy anniversary to GR Vidhata News Channel.
GR Vidhata news channel ప్రేక్షకులకి, యాజమాన్యానికి ఫస్ట్ యానివర్సరీ శుభాకాంక్షలు. మీ ఛానల్ ఇలాగే దూసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. GR Vidhata news YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు కావాల్సిన అప్డేట్స్ అన్ని దొరుకుతాయి. Thank you.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ RP Patnaik. GR Vidhata news channel first anniversary complete చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇలాగే ఇంకా ఎన్నెన్నో యానివర్సరీలు జరుపుకోవాలి, సక్సెస్ఫుల్గా జరుపుకుంటూ అందరికీ మంచి న్యూస్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.